ఒక పెద్ద అడవిలో ఒక తెలివైన కుందేలు ఉండేది. అది చాలా చురుకైనది. ఎవరితోనైనా మంచిగా ఉంటూ తన తెలివిని ఉపయోగించుకునేది. ఒకరోజు ఆ అడవిలో ఒక సింహం వచ్చి రాజ్యాన్ని తన స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించింది. అది ప్రతి జంతువుని భయపెట్టి చాలా జంతువులను తినేస్తూ పోతుంది. అందరూ భయంతో ఇక మనకి విముక్తి లేదు అని దిగులు పడ్డాయి. అప్పుడే ఆ కుందేలు ఇలా చెప్పింది, నేను ఒక ఐడియా ట్రై చేస్తా, నా మీద నమ్మకం ఉంచండి అని చెప్పింది. అన్ని జంతువులు కూడా ఆ కుందేలు పైన నమ్మకం ఉంచాయి. ఇప్పుడు కుందేలు ఒక తెలివైన ప్రణాళిక చేసింది. సింహం కుందేలును చూడగానే కుందేలు నెమ్మదిగా నడుస్తూ వచ్చి ఇలా చెప్పింది, ప్రభు, నేనే ఈరోజు మీ భోజనం, కానీ మీకు ముందు ఒక విషయం చెప్పాలి అని వినయంగా చెప్పింది. సింహం ఆశ్చర్యపోయి ఏం విషయం అని అడిగింది. అప్పుడు కుందేలు ఇలా చెప్పింది, మీకు తెలుసా, ఇక్కడ ఇంకో సింహం ఉంది. అది కూడా రాజుగా కావాలనుకుంటుంది. అది నీకంటే బలవంతుడనని చెబుతుంది. మీపై దాడి చేయాలనుకుంటుంది అని చెప్పింది కుందేలు. దాంతో సింహం కోపంతో, ఆహా, అది ఎవరో చూపించు, నేను దాన్ని చంపేస్తా అని గర్జించింది. కుందేలు సింహాన్ని ఒక నీళ్లు ఉన్న గుంత దగ్గరకు తీసుకెళ్ళింది. గుంతలో నీరు నిండి ఉంది. సింహం నీళ్లల్లో తన అద్దంలా కనిపిస్తున్న ప్రతిబింబాన్ని చూసి, అనగా తనను తానే చూసుకొని, ఇదిగో ఇదే ఆ సింహం అని కోపంతో దానిని చంపుదామని ఆ గుంతలో పడిపోయింది. కానీ గుంత లోతుగా ఉండడంతో అది బయటకి రాలేక మునిగిపోయింది. అంతే, తెలివైన కుందేలు తన తెలివితో సింహాన్ని ఓడించేసింది. Moral of the story: బలమున్న తెలివి లేకుంటే అది పనికిరాదు. ప్రతి సమస్యను శాంతంగా, తెలివిగా ఎదుర్కొంటే ఎలాంటి ప్రమాదం వచ్చినా తప్పించుకోవచ్చు.